ఏలూరులో రైతులకు ధాన్యం బకాయిల చెక్కుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ఈ రోజు ఏలూరులో ప్రారంభమైంది. నేడు సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాల నందు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది ధాన్యం రైతులకు ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఏడు కోట్ల బకాయిలు చెల్లింపు కార్యక్రమంలో ఆహార మరియు పౌర సరఫరా శాఖమాత్యులు గౌరవ శ్రీ నాదెండ్ల మనోహర్ చెక్కులు పంపిణీ చేశారు. దీంతో గత ప్రభుత్వం ఎనభై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది రైతులకు కట్టని పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల బకాయిలను మన కూటమి ప్రభుత్వం తీరుస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మంత్రివర్యులు కామినేని శ్రీనివాస్, ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్, పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు, ఏలూరు శాసనసభ్యులు బడెడ్డి రాధాకృష్ణ, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి మరియు జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి పాల్గొన్నారు.
మాతోటి ఎమ్మెల్యేలకి, అలాగే కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు గత ప్రభుత్వంలో రైతులు ఏ విధంగా పెట్టారో, ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలుసు. పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర లేక, కొన్నటువంటి దానికి సకాలంలో డబ్బులు చెల్లించక అనేక ఇబ్బందులు పెట్టారు. కానీ ఇలాంటి మర్చిపోయాను, ఎంపీ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే రైతుల్ని ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్కరిని కూడా కాపాడే విధంగా ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో సుమారు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల్ని ఈరోజు చెక్కుల రూపంలో ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వానికి ముందుగా రైతుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మళ్ళీ సీజన్కి ఇలాంటి పొరపాట్లు జరగకుండా తప్పకుండా ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని రైతులు ఇబ్బంది పెట్టకుండా ముందుకు సాగేటువంటి కార్యక్రమం తప్పకుండా చేస్తామని ప్రతి ఒక్క రైతులకి హామీ ఇస్తున్నాం. అలాగే ముఖ్యంగా రైతులు దేశానికి వెన్నుముక అంటారు. ఈరోజు రైతు ఎన్ని విధాలుగా కష్టపడి ఎరువుల రూపం ఎరువులు అప్పు తీసుకొని, అలాగే విత్తనాలు అప్పు తీసుకొని పండించిన పంటకి సరైన గిట్టుబాటు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారు రైతులకు ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తారని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా, పెద్దలకి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.